గారు, ఇప్పుడు చంద్రబాబు గారు వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, పరామర్శిస్తున్నారు, మిమ్మల్ని ఆగమని చెప్పలేదు అంటారు. పోలీస్ యంత్రాంగం క్లియర్గా ఆయనకి చెప్పారు, ఎయిర్పోర్ట్లోనే చెప్పారు. ఎయిర్పోర్ట్లోనే చెప్తే ఆయన వినిపించుకోకుండా దాన్ని మళ్ళా పెద్ద రాజకీయం చేస్తారు, మళ్ళా వినిపించలేదు వచ్చే
పోలీస్ యంత్రాంగం వైఫల్యం గురించి నిన్న పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడున్నారండి, డిప్యూటీ సీఎం.
అదే అదే మేడం అదే మేడం అదే ఆశ. ఒక నిమిషం నాకు టైం ఇవ్వండి. క్లియర్గా నాకు సబ్జెక్ట్ ఉంది నా దగ్గర, నేను లోకలోనే లోకలోనే కాబట్టి నాకు ఇక్కడ ఏం జరిగింది సబ్జెక్ట్ ఉంది. ఇప్పుడు ఫస్ట్ మొట్టమొదటి రోజు జరిగిన దుర్ఘటన, ఎవరైతే ఒక పెద్ద ఆవిడ ఉందో ఆ పెద్ద ఆవిడ సేలంకు చెందిన ఆవిడ, బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది అంటే ఆ బ్రీతింగ్ ప్రాబ్లం ఉండేదానివల్ల ఆమెని తీసుకురావాల్సింది పోయి వీళ్ళు ఏ ఏ పక్క అయితే గేట్లు ఓపెన్ చేస్తారో ఆ పక్క కాకుండా ఆపోజిట్ డైరెక్షన్ లో బలవంతంగా డిఎస్పి గేట్లు ఓపెన్ చేయించి లాగడం, వెనకాల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏదో గేట్లు ఓపెన్ చేశారు, వేరే దగ్గర అంతా కూడా టికెట్లు ఇస్తున్నారు, ఈడ టికెట్లు ఇవ్వలేదు, లేట్ అయింది అప్పటికే, ఇక్కడ గేట్లు ఓపెన్ చేసినా టికెట్లు ఇస్తున్నారేమో అని తోపు తోపులాడుకోవడం తోపులాడుకోవడం వెనకాల ఉన్నటువంటి యువకులు కూడా అత్యుత్సాహంతో తీసేశారండి తోయడం. తోసినప్పుడు ఆ గేట్ మామూలు ఓపెన్ అయితే ఓపెన్ అయిపోయి ఉంటుంది. అది ఆపోజిట్ డైరెక్షన్ లో ఆయన ఓపెన్ చేసినాడు కాబట్టి గేట్ ఓపెన్ కాకపో కొంచెం ఓపెన్ అయ్యి ఓపెన్ కాకపోవడం వల్ల ఆ సందుల్లో దూరి ఒక పది మంది పడిపోవడం, వాళ్ళ మీద వీళ్ళు ఎక్కి దిగేసి వెళ్ళిపోవడం వల్ల జరిగిన సంఘటన అది. సో దాంట్లో ఎవరెవరు పాత్ర ఉంది ఏమి అనేది జ్యుడిషియల్ ఎంక్వైరీ చేశారు, దాంట్లో తేలుతుంది. ఇప్పుడు దానికన్నా హైయర్ అథారిటీస్ ఎవరున్నారో ఎస్పీ గారు బాధ్యత వహించాలా, బాధ్యత ఎస్పీ గారు వహించాలా. కాబట్టి వెంటనే బాధ్యత అక్కడే ఎస్పీ గారిని పెట్టామంటే పారదర్శకంగా జరగదు కాబట్టి ఎస్పీ గారిని ట్రాన్స్ఫర్ చేశారు. అదేవిధంగా విజిఓ గారిని ట్రాన్స్ఫర్ చేశారు, జేఓ గారిని ట్రాన్స్ఫర్ చేశారు. ఇంకా దానిపైన కూడా ఎవరైనా పెద్ద తలకాయలు దీంట్లో నిర్లక్ష్యం వహించుంటే వాళ్ళని కూడా సస్పెండ్ చేయడమా, ట్రాన్స్ఫర్ చేయడమా, పక్కన పెట్టడమా జరుగుతుంది. అది ఎంక్వైరీ జరుగుతుంది ఒకటి, నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చి ఇప్పుడు మీరు వచ్చేది పరామర్శించ పరామర్శించేదానికి వస్తున్నారు. పరామర్శించేదానికి వచ్చేది దండయాత్ర లాగా వచ్చారు. కానీ మీ రోజా గారు, నేనుండా స్పాట్లో, మీ రోజా గారి హావభావాలు కానీ, రోజా గారే డైరెక్ట్గా మాట్లాడుతున్నారు, జై జగన్ జై జగన్ పులివెందుల పులి సీఎం సీఎం అనేసి. మూడు నెలలే నాలుగు నెలలే కదా అయింది సీఎంగా అయిపోయి, ఏం అంత యావైంది అప్పుడే సీఎం పదం మీద? పదకొండు సీట్లే మీకు ఇచ్చింది, దాన్ని చూసుకోవాలా. సరే ఓకే వచ్చారు. వచ్చిన తర్వాత ఐసీయూలోకి ఎంతమంది పోతారండి? రెండు వేల మంది రెండు వందల మంది పోతారు ఐసీయూలోకి. ఓకే పోయినారు. పోయిన తర్వాత మీ ఫోటోలు పిచ్చేంది, చూడండి మీరు, రోజా గారు తలకాయ దూర్చేస్తున్నారు లోపల నుండి బయటికి. ఏదైతే ఆ రోగులు ఉన్నారో వాళ్ళకి సెలైన్ బాటిల్ ఎక్కిస్తే సెలైన్ బాటిల్ కూడా లాగేస్తున్నారు పక్కకి. అది అవసరమా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా జై సీఎం జై సీఎం సీఎం అన్నారు అంటున్నారు. ఎవరో ఒక ఇద్దరు అన్నారు, వాస్తవం. అన్ని వెంటనే పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు?
మీకు ఒకళ్ళిద్దరు అన్నారు.
బుద్ధుందా లేదా మీకు, బుద్ధుందా లేదా మీకు, ఈ సందర్భం ఏంది, ఏం మాట్లాడుతున్నారు మీరు, నోరు మూయండి అని చెప్పి ఆయన మాట్లాడు.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలా చేయి చూపించి ఆపారు, మీరు చూసారో లేదో.
రమేష్ గారు మళ్ళీ మాట్లాడండి, మీరు రమేష్ గారు మళ్ళీ మాట్లాడండి, బుద్ధి ఉందా లేదా మీకు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అంటే ఆడికి ఆగారు. మనోళ్ళు అన్నారా? మనోళ్ళు ఏమన్నా నోరు తెరిచారా? నో, మళ్ళీ మాట్లాడండి రమేష్ గారు, మళ్ళీ మాట్లాడండి, కౌంటర్ వద్దు, మళ్ళీ మాట్లాడండి.
అదే చెప్తున్నాను నేను.
మీరు నోరు తెరిచారా? రోడ్డు మీద వస్తూ ఏదైతే బై బైరాగిపట్టెడ పార్క్ కాడికి వచ్చేదానికి ఎయిర్ బై బైపాస్ రోడ్లో వచ్చారు మీరు. బైపాస్ రోడ్లో మామిడికాయల మండి దగ్గర దిగేసి మీరు నడుచుకుంటూ తోసుకుంటూ, అంటే యుద్ధానికి వచ్చినట్టే వచ్చారు కానీ మీరు పరామర్శ యాత్రకు వచ్చినట్టు లేదు కదా. ఇవి ఇవి కూడా మనం ఆలోచించుకోవాలి. నెంబర్ టూ, దాని తర్వాత మనం కూడా ఆలోచించాలండి. గత ఐదు సంవత్సరాలలో మేము పొరపాటు జరిగిందని మేము కూడా చెప్తున్నాం, మేము సమర్థించుకోవడం లేదు. పొరపాటు జరిగిపోయింది, ఈ పొరపాటును తిరిగి తీసుకోలేము మనము. ఇంకా నెక్స్ట్ ఆ పొరపాటు జరగకుండా బాధ్యత వహిస్తుంది బోర్డు కానీ, అదేవిధంగా ఈవో కానీ. ఎవరైతే ఈవో కూడా దోష అయితే పక్కన పెట్టేస్తారు, కొంత టైం పడుతుంది, దాని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేశారు, అవి జరుగుతున్నాయి. గతంలో మనం ఏం చేసామండి, మనం ఏం చేసాం? అన్నమయ్య ప్రాజెక్టులో ఊరు ఊర్లో
ఓకే okay
టీటీడీ గురించి మాట్లాడినా మీరు
కొట్టుకొని కదా.
okay
Annamayya ప్రాజెక్టుకి వెళ్తారు ఎందుకు?
అట్లా కాదు మేడం, మే
టీటీడీలో జరిగినప్పుడు మా
okay
ఆశా గారు ఆశా గారు మీరు నేను మీరు నేను అన్నమయ్య ప్రాజెక్టు ఎత్తితే మీరు నన్ను ఆపేస్తున్నారు.
హయాంలో ఎలాంటి విషయం జరగల.
వాళ్ళు మాత్రం
లేదు,
నేనేమో
ఎంతసేపు అయినా మాట్లాడారు.
అన్నమయ్య ప్రాజెక్ట్ అనే కాదండి, వేరే టాపిక్స్కి
ఆపట్లేదండి. పుష్కరాలు పుష్కరాల్లో ఇరవై తొమ్మిది
అట్ట కాదు
ఎందుకు అనేది.
మంది
కదా,
మీరు ఇప్పుడు అన్నమయ్య అంటే
చచ్చిపోయారు.
అట్ట కాదు కదా,
వాళ్ళు పుష్కరాలు అంటారు,
పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మంది చచ్చిపోయారు.
అట్ట కాదు కదమ్మా.
ఇద్దరికి అవకాశం ఇవ్వాలి.
వాళ్ళు మాట్లాడారు కదా, ఇంతసేపు వాళ్ళు మాట్లాడారు కదా, నాకు ఒక నిమిషం అవకాశం ఇవ్వండి.
అట్లా కాదు కదా, అన్నమయ్య మీకు హైలైట్ అయితే వారికి పుష్కరాలు.
ఇప్పుడు ఒక నిమిషం
ఆశా గారు,
నా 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 వాటికి
అవకాశం ఇవ్వండి ఆశా గారు, ప్లీజ్.
ఆశా గారు,
సంబంధించి ఆ రోజు మాట్లాడాము.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం అవకాశం ఇవ్వండి.
ఆశా
లేదు, సమయం
ఇప్పుడు గతాన్ని
గారు,
లేదండి, ఫిఫ్టీ టూ అయింది.
మీరు ఎత్తినప్పుడు గతాన్ని మీరు ఎత్తినప్పుడు మీరు
Please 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 okay, action తీసుకుంటున్నామని
నేను గతాన్ని ఎక్కడా
గతాన్ని ఎత్తినప్పుడు
చెప్తున్నారు.
ఎత్తలేదండి.
రమేష్ గారు ఉండాలమ్మా, మీరు మీరు గతాన్ని ఎత్తినప్పుడు నేను కూడా గతాన్ని ఎత్తాలి కదా.
ఎస్ వెంకటేశ్వరరావు గారు, వెంకటేశ్వరరావు గారు
నేను గతాన్ని ఎక్కడా ఎత్తలేదు.
మీరు అన్నమయ్య ప్రాజెక్టు ఊర్లు ఊర్లే కొట్టకపోయారు కదా, ఏమన్నా చేశారా?
పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మంది చచ్చిపోయారు కదండి సురేంద్ర నాయుడు గారు.
పడవ మునకడం ముప్పై తొమ్మిది మంది చనిపోయారు కదా, వాళ్ళని ఏమన్నా చేశారా?
పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మంది చచ్చిపోయారు
okay
మరి మరి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి రమేష్ గారు రమేష్ గారు నేను కూడా అడ్డం మాట్లాడాల్సి వస్తుంది.
కదా. కందుకూరులో ఎనిమిది మందిని చంపేశారు కదా. గుంటూరులో ముగ్గురిని చంపేశారు కదా. మొన్న వరదల్లో నలభై మందిని చంపేశారు కదా.
రమేష్ గారు మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడాలా, మళ్ళీ నేను కూడా అడ్డం మాట్లాడాల్సి వస్తుంది. ఇప్పుడు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైనా ఇలాంటి సంఘటన జరిగితే మీరు కనీసం పరామర్శించారా?
okay okay right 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 please Venkateswararao గారు కూడా చెప్పారు, ఎస్ ఒక్కొక్కసారి చరిత్ర తీసుకోవాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి జరిగిన ఘటన గురించి మాట్లాడాల్సి వస్తుందని.
మేము పరామర్శించాము. మేము అదే మేము ఇప్పుడు మే ఆశ గారు ఒక నిమిషం, మేము పరామర్శించాము, మాది తప్పు జరిగింది, మా మా దాంట్లో తప్పు జరిగింది, మేము ఒప్పుకుంటున్నాం తప్పు జరిగిందని చెప్పి.
దానికి దీనికి డిఫరెన్సెస్ ఉన్నాయి, ప్లీజ్ అర్థం చేసుకోండి సురేంద్ర నాయుడు గారు. ప్రస్తుతం గురించి మాట్లాడదాం, గతానికి వెళ్తే మళ్ళీ వారు గతం అంటారు. Please yes final comments please Venkateswararao గారు.
యా చెప్పండి ఆశా గారు.
వెంకటేశ్వరరావు గారు మరి నెక్స్ట్.